హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక ఆరవ అధ్యాయము పదకొండవ వచనం నేనే చదువుతున్నాను. మీరు మందులు కాక విశ్వాసము చేతను ఓర్పు చేతను వాగ్దానములను స్వతంత్రించుకొని వారిని పోలి నడుచుకొనున్నట్లుగా మీలో ప్రతి వాడును మీ నిరీక్షణ పరిపూర్ణమగు నిమిత్తము మీరిది వరకు కనపరిచిన ఆసక్తిని తుదమట్టుకు కనపరచవలనని అపేక్షించుచున్నాను. ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మహాపరిశుద్ధుడా, ఆశ్చర్యకరుడా, నీకు వందనాలు. ఈ దినం ప్రభువా, నీ యొక్క సన్నిధానములు ఇంతవరకు నిన్ను ఆరాధించి స్తుతించి పాటలు పాడి ఆరాధించుకునే భాగ్యం ఇచ్చారు. గొప్ప అమూల్యమైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శరీరమును రక్తమును ఇచ్చారు. ఇప్పుడైతే ప్రభువా, వాక్య సందేశము ద్వారా మా విశ్వాసము నిరీక్షణ సంపూర్తి అవ్వడానికి నాయన విశ్వాసంలో నుండి వైదొలగిపోకుండా తుది శ్వాస వరకు నమ్మకముగా, ప్రాణమున్నంత వరకు నమ్మకముగా ఉండే బిడ్డలుగా మమ్మల్ని ఆయత్తపరచుటకు మాతో నాతో అందరితో మాట్లాడి మహిమ పొందమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రియా దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా వినండి. చాలామంది చివరి క్షణాలలో చివరి క్షణాలలో వారు బహుమానాన్ని, వారి రక్షణ పోగొట్టుకుంటారు. అటువంటి పరిస్థితిలో ఇప్పటి కాలపు సంఘం ఉన్నదని ఓఫీరయ్య గారు చాలాసార్లు ప్రకటించారు. అటువంటి గుంపులో మనం ఉండకూడదనే ఆశతో మిమ్మల్ని ఆపి గట్టిగా హెచ్చరిస్తున్నాను. కొలస్సీయులకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో మనం ఇది వరకు చదివాము, చక్కగా మనకు తెలిసింది. అతి వినయాసక్తుడై దేవదూత ఆరాధన యందు ఇచ్చ కలిగి తాను చూచిన వాటిని గూర్చి గొప్పగా చెప్పుకొనుచు తన శరీర సంబంధమైన మనస్సు వలన ఊరక ఉప్పొంగుచు శిరస్సును హత్తుకొనని వాడెవడును మీ బహుమానమును అపహరింపనీయకుడి. ప్రియులారా, దేవుడు మనకిచ్చినటువంటి బహుమానము, రక్షణ, కిరీటము పోగొట్టుకునే అవకాశం ఉంది. ఎలా పోగొట్టుకునే అవకాశం ఉందో దానికి ఉదాహరణగా మీకు అర్థం అవ్వడానికి ఒక విషయాన్ని చెప్తాను. చిన్నప్పుడట మన ఓఫీరయ్య గారు ఒక ఆరు ఏడు ఎనిమిది సంవత్సరాలు, బహుశా చిన్నప్పుడు, చిన్నతనము, వాళ్ళ అమ్మగారికి నిద్ర పట్టినప్పుడు అమ్మా నాకు కథలు చెప్పమ్మా అని అంటేనట వాళ్ళ అమ్మగారు ఏం కథలు చెప్పేవారట తెలుసా? హతసాక్షుల యొక్క చరిత్రలు చెప్పేవారట. ఏ కథలండి? హతసాక్షుల చరిత్ర, కథ కూడా కాదు, నిజంగా జరిగిన విషయాలు చెప్పేదట అమ్మ. నిజంగా ఆ తల్లి ఎంత ధన్యురాలు. ఎందుకంటే ఉగ్గుపాలతో దేవుని వాక్యాన్ని పెంచడము, పోషించడం అంటే అదే. అప్పుడట ఈ హతసాక్షుల కోసం చెబుతుంటే, పిల్లరా ఇంకో మాట చెప్పనా, నేను కూడా రియల్గా మా బాబు జోసఫ్ కానీ కృపాకు కానీ చిన్నప్పటి నుంచి ఒక ఒకవేళ వాళ్ళు ఎదిగినప్పుడు కూడా నేను చెప్పే విషయం ఏంటో తెలుసా, నాన్న ఒకవేళ ఎవరైనా యేసయ్య నమ్మొద్దు మిమ్మల్ని చంపేస్తామనుకున్నారనుకో, మేము చచ్చిపోయిన తర్వాత మీరు ఉన్నారనుకో, చచ్చిపోనైనా చచ్చిపోండి కానీ యేసుని విడిచిపెట్టకూడదని చెప్పుకుంటూ వచ్చాను. అదే చెప్తాను ఇప్పటికీ. నేను చనిపోయినా ఒక వాళ్ళు ఉన్నారనుకో ఉదాహరణగా. అలాగే మరి అమ్మగారు ఓఫీరయ్య గారు అమ్మగారు సౌజత అమ్మగారు చిన్నప్పటి నుంచి భక్తిలో నేర్పింది. కాబట్టి అటువంటి ప్రవక్తను దేవుడు ఈ భూమి మీదకు పంపించాడు. అయితే అప్పుడు రుమేనియా, రష్యా ఆయా దేశాలలోనట క్రైస్తవ వ్యతిరేకత ఎక్కువ ఉండేదట, ఇప్పటికీ ఉంది. అయితే రుమేనియా, రష్యా ఇవి నాస్తిక దేశాలు, దేవుణ్ణి నమ్మరు. కానీ అటువంటిది చాలామంది సువార్త విని, కొంతమంది సువార్తకు వెళ్తారు కదా, సువార్త చేయడానికి వెళ్ళినప్పుడు చాలామంది విన్న తర్వాత రక్షణ పొంది ఆరాధనలు చేయడము, రహస్యంగా దేవుణ్ణి స్తుతించడాలు జరిగిన తర్వాత అక్కడి ప్రభుత్వం వారు ఏమా మిలిటరీ ఆఫీసర్లు ఓ పది మందిని పట్టుకున్నారు. పట్టుకొని నిజం జరిగిందట. అదంతా బాగా చలి ప్రదేశం, ఐసు గడ్డ కట్టే అది భయంకరంగా ఉంటుంది అన్నమాట చలి, రక్తం గడ్డ కట్టే పరిస్థితి. అయితే ఒక చెరువులో ఆ పది మంది దేవుని బిడ్డల్ని బట్టలు లేకుండా, అంటే కేవలం ఈ ఏదో లో లోదుస్తులతో ఆ పది మందిని అక్కడ ఉంటే ఆ చెరువులో గడ్డ కట్టుకుపోతారు రక్తం కూడా. అటువంటి పరిస్థితిలో మీరు ఎవరో యేసు ప్రభువారు అంటున్నారు నమ్మకండి, దేవుడు లేడు, దెయ్యము లేదు, కాబట్టి నమ్మడానికి వీల్లేదు, మీరు విడిచిపెట్టండి, దేవుడు అంటే నమ్మకండి, భక్తి చూపకండి లేకపోతే మీరు ఇలాగనే చచ్చిపోతారు, చెప్పండి త్వరగా, చెప్పండి త్వరగా అంటే ఎవరు చెప్పట్లే. ఎందుకంటే అయ్యో ఆయన వదిలేసి మేము బ్రతకగలమా, బ్రతకలేం కదా అని వీళ్ళు ఎంత అడిగినా సరే ప్రియులారా వారు సమాధానం ఇవ్వట్లేదు. సరే అక్కడ సైనికులు ఉంటారు కదా, సోల్జర్స్, వాళ్ళు చూస్తున్నారు, ఈ మాలోకం ఏంటి, చచ్చిపోతాననే చచ్చిపోతా అంటున్నారు కానీ మేము యేసుని విడిచిపెడతాం అంటారేంటి? ఇదిగో మరొక్క పది నిమిషాల్లో మీరు గడ్డ కట్టుకొని చచ్చిపోతారు, ఇకనైనా చెప్తున్నాను, మీకు మంచి ఉద్యోగాలు ఇస్తాం, ఇల్లులు ఇస్తాం, మీ పిల్లలకి బాగా చదివిస్తాం, ఆ దేవుణ్ణి పూజించకండి, మానేయండి, చెప్పండి, బయటకు వచ్చేయండి అని అంటే వారందరట పైకి చూస్తూ ఆనందంతో భయము లేకుండా ఉన్నారట. అప్పుడు ఈ ఆఫీసర్ పక్కన సైనికులు ఉన్నారు కదా, సోల్జర్స్, మిలిటరీ వాళ్ళు, చూసి అరే ఎప్పుడు ఆ యేసు వచ్చాడంటారు, యేసు చనిపోయాడు అంటాడు, యేసు చనిపోయి బ్రతికాడు అంటాడు, మళ్ళీ వస్తారంటారేటి, వీళ్ళు పిచ్చోలా ఏంటి, చచ్చిపోయే స్థితిలో ఉన్నా సరే పైకి చూస్తున్నారేటి? నిజంగా జరిగిన చరిత్ర అండి ఇది. పైకి చూస్తున్నారేటి అని ఈయన కూడా పైకి చూశాడట. పైకి చూస్తుంటే పైనుండట ఒక పది దగ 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 మెరిసేటటువంటి పది కిరీటాలు దిగుతున్నాయట. కిరీటాలు దిగుతుంటే దాన్ని చూసి వీరు ఎనలేని ఎక్కడ లేని ఆనందం వీళ్ళకి కలిగేస్తుంది. అరే చస్తే చేస్తాను కానీ అది మాత్రం నేను పోగొట్టుకోనన్న ఆశతో. అప్పుడట ప్రిలారా, ఓహో అరే క్రైస్తవులు వీళ్ళందరూ పిచ్చోళ్ళు అనుకున్నాను కానీ వీళ్ళ దేవుడు నిజమైన దేవుడే. వీళ్ళు పక్క వాళ్ళు కనబడదు, మళ్ళీ దేవుడు తెరిస్తేనే కనబడుతుంది, దేవుడు కన్నులు తెరిస్తేనే కనబడుతుంది తెలుసా? మన కన్నులు తెరిస్తే ఇక్కడ ఉన్న దేవదూతలు కూడా కనబడతారు మనకి. దేవదూతలు ఉన్నారు ఇక్కడ, తెలుసా మీకు? గాడిదకు నోరిచ్చాడు దేవుడు, తర్వాత బిలాము కన్నులను తెరిచాడు, అప్పుడు దేవదూతను చూశారు. దేవుడు కన్నులు తెరిస్తేనే, అర్థమైందా? లేకపోతే ఎవరికి కనబడదు. అయితే ఆ సైనికుణ్ణి దేవుడు కన్నులు తెరిచేసరికి, అరే వీళ్ళు పిచ్చోళ్ళు అనుకున్నాను కానీ అదేదో వస్తుందిరే, అంత వెలుగు ఇప్పటి వరకు నేను చూడలేదు, అయితే వీళ్ళ దేవుడే నిజమైన దేవుడు, యేసే దేవుడు. అరే నేను చచ్చిపోయినా పర్లేదు కానీ ఆ బహుమానం మాత్రం కావాలి, అతను ఏదో అన్నాడు కదా మళ్ళీ వచ్చి తీసుకు, అది కావాలి అనుకున్నాడట. అప్పుడు ఈలోగా ఈ పది మందిలో అందులో ఒకడు పిల్లలు గుర్తుకొచ్చి, ఇల్లు గుర్తొచ్చి, వ్యాపారం గుర్తొచ్చి, అర్థమైందా, ఇంట్లో గిన్నెలు ముంతలు గుర్తుకొచ్చి, అమ్మో అదంతా ఏమైపోద్ది, ఎవరు తీసుకెళ్ళిపోతారు అమ్మో అనుకోని ఫీలింగ్ వచ్చేసి, అయ్యా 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 నేను వచ్చేస్తాను బాబు, వచ్చేస్తాను వచ్చేస్తాను, నాకు ఏసై గట్రా ఏమవుతుంది, నా పిల్లలు కావాలి, నాకు ఉద్యోగం కావాలి, ఇల్లు కూడా ఇవ్వండి అని అంటుంటే ఈయన చూస్తుండగానే ఆ పది కిరీటాలలో తొమ్మిది మాత్రం కిందకు వస్తుందట, ఒకటి ఆగిపోతుందట. అక్కడ ఒకడు వచ్చేస్తుంటే ఈయనప్పుడట, అయ్యో ఈయన వచ్చేస్తున్నాడు అనవసరం, నేను అయ్యా ఆయనకు వచ్చేస్తే నేను వేసుకున్నా, వాళ్ళు దళసరి స్వెటర్లు వేసుకుంటారు కదా చలేదు, అది తీసి ఆయనకి వేసేయండి, నేను యేసు నమ్ముకుంటాను. హే పిచ్చి పట్టిందా అంటే, లేదండి నాకు వాళ్ళ దేవుడు నిజమైన దేవుడు అని విశ్వాసం కలుగుతుంది, చచ్చిపోతానైనా చచ్చిపోతాను, ఏసే దేవుడు అనుకుని అంటున్నాడట. సరే బయటకు వచ్చేసాడు. ఈయనేమో సైనికుడు ఒకడు వెళ్ళిపోయాడు. వెళ్ళగానే ఆ పది కూడా వాళ్ళ మీదకి వచ్చిందట. వాళ్ళు ఎలాగో చనిపోయారులేండి, కానీ చివరి క్షణములో బహుమానం పోగొట్టుకొని, చివరి క్షణములో రక్షణ పోగొట్టుకుని దురదృష్టవంతులు అలాంటి వాళ్ళు కూడా ఇప్పుడు ఉండొచ్చు అని అయ్యగారు చెప్తున్నారు. చూసారా, బాప్తీసం పొంది ఎన్ని సంవత్సరాలైంది? ఐదేళ్ళు. నీకు పదేళ్ళు, నీకు ఇరవై ఐదు ఇరవై ఆరేళ్ళు, నీకు ముప్పై ఏళ్ళు కావచ్చు, నీకు నలభై ఏళ్ళు బాప్తీసం రక్షణ పొంది. అయితే సువార్త చేశాను, గొప్ప ప్రసంగాలు చేశాను, బైబిల్ చదివేశాను, చర్చి కానుకలు ఇచ్చేశాను, ఇదంతా గతకాలపు మాటలు. కానీ చివరి వరకు చివరి వరకు ఆ భక్తిని, ఆ నమ్మకాన్ని, ఆ విశ్వాసాన్ని కాపాడుకోకపోతే అన్ని వేస్ట్. హెబ్రీయులకు రాసిన పత్రికలో ఏం చెప్తుంది లేకనా చదవండి, ఆరు పదకొండు చదవండి త్వరగా.
మీరు మందలు కాక విశ్వాసము చేతను
మీరు మందులు కాక నా విశ్వాసము చేతను ఓర్పు చేతను,
ఓర్పు చేతను వాగ్దానములను స్వతంత్రించుకుని వారిని
చూసారండి, ఆ వాగ్దానములను స్వతంత్రించుకొని వారిని పోలి నడుచుకొనున్నట్లుగా మీలో ప్రతివాడును, ఇక్కడున్న రూబేనైనా, ఇస్సాకైనా, మార్క్ అయినా, పాస్టర్ ఏసుదాస్ అయినా, తిమోతి అయినా, జోసెఫ్ అయినా సరే, స్టీవెన్ అయినా సరే, వైడూర్యమైనా సరే, రత్నమైనా సరే, మీలో ప్రతివాడును మీ నిరీక్షణ అదండి అమ్మా, నిరీక్షణ అంటే ఎదురు చూస్తున్నాం.
మీలో ప్రతి వాడును పరిపూర్ణమగుట
ఎదురు చూసి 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 అలసిపోవద్దు. అరే దేవుణ్ణి నమ్ముకొని ఇరవై ఐదు సంవత్సరాలు అయిందిరా, ఏం బాగుపడ్డాను, ఏ ఏముందిరా. చివరి క్షణాలు అనక ఈ నిరీక్షణ పూర్తయిపోవాలట. పూర్తయ్యేంత వరకు వదలొద్దు అంటున్నాడు ఆయన. అర్థమైందా? మీ నిరీక్షణ పరిపూర్ణమగు నిమిత్తము మీరు ఇదివరకే కనపరిచిన ఆసక్తిని తుదమట్టుకు, అంటే చివరి వరకు కనపరచాలని ఆశిస్తున్నాను అంటున్నాడు పౌలు. అర్థమైందండి? లాస్ట్లో పోగొట్టుకున్నాడు ఒకడు. తను పోగొట్టుకున్న బహుమానము పక్కోడికి వస్తుంది. నువ్వు పొందుకున్న రక్షణ పోయి స్త్రీ అంగాలలో ఒక జీవ కణముగా ఉండాల్సిన నీవు మృత కణముగా శాశ్వతంగా నరకానికి వెళ్ళిపోతే ఆ స్థానములో మరొకరిని దేవుడు ఉంచేస్తాడు. అందుకే ఎవరి పేరైనను జీవగ్రంథమందు వ్రాయబడినట్టు కనబడని ఎడలా వాడు అగ్నిగుండములతో మండు గుండములో పడవేయబడును. చివరి వరకు కాపాడుకోండి. అర్థమవుతుందండి? ఎంత ప్రార్థన చేసినా ఎప్పుడు జవాబు రాలేదండి. ఏం దేవుడండి, ఏం సుఖం అండి. వద్దు. నిరీక్షణ అంటే నీ నిరీక్షణ పూర్తవ్వాలి. ఆ పూర్తి అయ్యేది ఎప్పుడు తెలుసా? నీ ప్రాణం పోయేంత వరకు ఉండాలి. లేకపోతే నువ్వు ఎంతకాలం బ్రతికావు, చర్చి కానుకలు ఇచ్చావు, నువ్వు సువార్త ప్రకటించావు, బైబిల్ చదివావు, ఏం ప్రయోజనం? ఏం ప్రయోజనం అండి? ఆ ఆసక్తి, ఆ భక్తి, ఆ నిరీక్షణ ఎంతవరకు ఉండాలట? తుదమట్టుకు అట. తుదమట్టుకు. ఆ తుది టైంలో మనం ఉన్నాం, చివరి గడియల్లో మనం ఉన్నాం. కాబట్టి దయచేసి మీ పిల్లలు మీ కళ్ళ ముందు ఒకవేళ అనారోగ్యంతో చనిపోయినా దేవుడి దగ్గర పరదేశంలో ఉంటారు, కలుస్తాం, విడవకండి. మీకు వ్యాపారంలో నష్టం వచ్చింది, దేవుడు లాభం ఇవ్వలేదు, పర్వాలేదు. వ్యాపారస్తులు చేస్తారు, నష్టపోయిన వాళ్ళు చేస్తారు, లాభపడిన వాళ్ళు చేస్తారు, కానీ వాళ్ళు మనతో పరదేశుకు రారు. అందుకని ఆయన ఇచ్చే బహుమానం అనేది, ఆయన ఇచ్చే రక్షణ అనేది, ఆయన ఇచ్చేటటువంటి గురుతరమైన బాధ్యతలు అనేవి చాలామంది ఆఖరి కాలంలో, చివరి టైంలో వదిలేసుకుని నరకానికి పోయే వాళ్ళు కూడా ఉన్నారు. ఆ బ్యాచ్లో మనం ఉండొద్దు అని నా ఆశ. ఆరు నూరైనా నూరు ఆరైనా సునామీ రాని ఏం పర్వాలేదు, నా దేవుడు పది సంవత్సరాల నుంచి ప్రార్థన చేస్తున్నాను, గర్భఫలం ఇవ్వలే, నాకు పెళ్ళి కాలే, ఉదాహరణగా ఉద్యోగం రాలే, పోతే పోనీయండి ప్రాణము. మొదటి ఎటువంటి విశ్వాసం ఉందో అదట మీరు ఇదివరకు కనపరిచిన ఆసక్తిని తుదమట్టు వరకు చూపించాలి. తుదమట్టు వరకు అంటే లాస్ట్ వరకు అని ప్రాణం పోయేంత వరకు అదే విశ్వాసం, అదే ఆసక్తి ఉండాలి. అలా ఉండాలని నేను ఆశిస్తున్నాను మీలో. అర్థమైందండి?
లేకపోతే దానికంటే మరొక దురదృష్టత, దురదృష్టకరమైన స్థితి మరొకటి లేదు. అలాంటి దురదృష్టవంతులు కావద్దు మనం. మీ భార్యలకు చెప్పండి, మీ భర్తలకు చెప్పండి, మీ పిల్లలకు చెప్పండి, వారు రక్షణలోకి వస్తారు. ఒకవేళ దేవుని రక్షణలో మీ పిల్లలు, మీ భర్త లేదా మీ భార్య లేకపోతే నువ్వు నేనేం చేయలేను. అదే టైగర్ అంటే ఎస్, ఆదామవ్వల్ని దేవుడు సృజించారు, కానీ పుట్టిన పిల్లల పిల్లలందరూ ఒకలా లేరు కదా. కయీను అలా ఉన్నాడా? నరకప్రాప్తుడే కదా. నువ్వేం చేస్తావు? కానీ మన ప్రయత్నం మాత్రం మనము మానకూడదు, మన విశ్వాసం మాత్రము కోల్పోకూడదు. అర్థమైందండి? లాస్ట్ అండ్ ఫైనల్లో మనం ఉంటున్నాం. పోని ఉద్యోగం తెపాలలా పోని, కోడా పోని, తట్ట పోనీ అండి, ఏం చేస్తాం? ఎంత ప్రార్థన చేసినా మళ్ళీ తట్ట ఇవ్వలేదండి దేవుడని. తట్ట కోసము, బుట్ట కోసము, కోడి పెట్ట కోసము మీ రక్షణ కోల్పోకండి. మళ్ళీ ప్రభా ఎప్పుడుంటుంది ఇది? లేకపోతేనే అది బహుమానం ఉందిగా, ఆఖరికి నా ప్రాణం లేకపోతేనే తిరిగి నన్ను వచ్చి తీసుకెళ్తావుగా అనేటటువంటి ఆసక్తి దినదినం ఎక్కువాలి. ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఉన్న ఆసక్తి ఇప్పుడు కూడా ఉండాలి. నువ్వు చచ్చేంత వరకు కూడా. నాకు ఫోన్ చేశారు తాతయ్య, పేతురు తాతయ్య చేసి, ఇంకా బ్రతికున్నారా ఈయన అనుకున్నాను. ఉదాహరణగా తాతయ్య ఎలా ఉన్నారు? నాకే బ్రహ్మాండంగా ఉన్నారు అన్నారు. హల్లెలూయా, సూపర్ అండి. ఏం తాతయ్య అంటే మనకేంటి ఒకటే చెప్తున్నాను నేను, నీ వాక్యమే నన్ను బ్రతికించను అన్నాడు దేవుడు. ఆయన వాక్యాన్ని తిన్నా బ్రతికేస్తాం. ఒకవేళ ప్రాణం పోయిందనుకో ఆయన దగ్గరికి వెళ్ళిపోతాం. హల్లెలూయా. ఏంటండి ఆ మనిషి? నిజమండి, చాలా సంతోషం. మీరు అలా ఫిక్స్ అవ్వండి. మీ పిల్లలు కూడా మీ విశ్వాసం మీదనే ఆధారపడి బ్రతుకుతారు. అర్థమవుతుందా? మీరు బలహీనమైపోయారా, కోడి చచ్చిందా, పిల్లలు కూడా చెదిరిపోతారు. విశ్వాసములో కడవరకు మనం నిలబడదాం. మన కుటుంబాలను మనం రక్షించుకుందాం, మన రక్షణ మనం కాపాడుకుందాం. దేవుడిచ్చే బహుమానాలు మిస్ కాకుండా, మరొకరి చేతికి వెళ్లకుండా మనము ఆయన మీద ఆనుకుందాం. ప్రార్థన చేద్దాం. తలలు వంచండి. చెరలోనైనా స్తుతి పాడుచు మరణము వరకు నిన్నే ప్రకటి.